వారి పైన లాఠీ చేయటం సిగ్గుచేటు. అది ఈ ప్రభుత్వానికే పరిపాటి. ఈ సందర్భంగా మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, విజయవాడ నగరంలో ముప్పై రెండు డివిజన్స్ వరదలో ముంపులో కూరుకుపోయింది. ఈ వరద ముంపు నుంచి వారిని బయటికి తీసుకురావాలంటే కేంద్ర ప్రభుత్వం దీన్ని జాతీయ విపత్తుగా భావించి మొదలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వటం ద్వారా ఇటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరినీ ఆదుకోవాలని చెప్పి మేము సిపిఐగా కేంద్ర ప్రభుత్వానికి గతంలో, అదే సందర్భంలో కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఉన్నారు. వారు కనీసం కేంద్ర ప్రభుత్వం దగ్గరికి మరి ఈ విషయాన్ని తీసుకువెళ్లి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొచ్చి సాయం చేయకపోగా చేయకపోవటం వల్లే ఈ రోజున అనేక ప్రాంతాల్లో ఎన్యూమరేషన్ ఇప్పుడు కూడా జరగల. ముప్పై ఎనిమిదో డివిజన్లో మున్నడికట్ట ప్రాంతంలో ఉన్నటువంటి వారందరినీ కూడా ఎన్యూమరేషన్ చేయమని చెప్పి రెండు రోజుల పాటు వీళ్ళు నీళ్లలోనే ఉన్నారు. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క ఇంటిలో కూడా ఇళ్లలో ఇళ్లలోకి రెండు మూడు రెండు మూడు అడుగుల మేర నీరు వచ్చింది. వచ్చినటువంటి దాన్ని మరి సరైనటువంటి చర్య కాదు. తక్షణమే ఎన్యూమరేషన్ చేసి బాధ్యతను గుర్తించి వారికి తక్షణ సహాయం అందించాలని చెప్పి అదే పద్ధతిలో న్యాయం వారిపైన లాఠీ చార్జీ చేసేటటువంటి విధానం గ్రహించాల్సినటువంటిది వారిపైన.